Friends, welcome to Telugu Muchatlu channel. Serial ఆర్టిస్ట్గా గుర్తింపు తెచ్చుకున్న maanas bigboss five పాల్గొని మరింత క్రేజ్ని సంపాదించాడు. పలు సినిమాలలో కూడా maanas నటించాడు. ప్రస్తుతం maanas పలు సీరియల్స్ అలాగే ప్రైవేట్ ఆల్బమ్స్, టీవీ షోలతో బాగా బిజీగా ఉన్నాడు. maanas బయట సోషల్ మీడియాలో మంచి ఫ్యాన్ ఫాలోయింగే ఉంది. ప్రస్తుతం maanas brahmamudi అనే సీరియల్లో నటిస్తున్నాడు. కాగా maanas nagulapalli గత ఏడాది నవంబర్ ఇరవై రెండున విజయవాడకు చెందిన అమ్మాయి శ్రీజ మెడలో మూడు ముళ్ళు వేసిన విషయం తెలిసిందే. వీరి పెళ్లి చాలా గ్రాండ్ గా జరిగింది. ఈ పెళ్లి వేడుకకు కుటుంబ సభ్యులతో పాటు సన్నిహితులు, సినీ ప్రముఖులు, టీవీ నటీనటులు, అలాగే పలువురు బిగ్ బాస్ కంటెస్టెంట్స్ కూడా హాజరై సందడి చేశారు. వాటికి సంబంధించిన పిక్స్ కూడా నెట్టింట సోషల్ మీడియాలో వైరల్ అయిన విషయం తెలిసిందే. కాగా ఈ దంపతులు పెళ్ళైన సంవత్సరానికే ఓ గుడ్ న్యూస్ ని తెలియజేశారు. maanas srija దంపతులు త్వరలో పన్నంటి బిడ్డకు జన్మనివ్వబోతున్నారు. అవును, మీరు విన్నది నిజమే, maanas తండ్రి కాబోతున్నాడు. ఈ విషయాన్ని maanas తల్లిగారు ఓ వీడియో ద్వారా షేర్ చేశారు. దాంతో అభిమానులు పెద్ద సంఖ్యలో maanas దంపతులకు శుభాకాంక్షలు తెలుపుతూ సోషల్ మీడియాలో కమెంట్స్ చేస్తున్నారు. అయితే తాజాగా నటుడు maanas భార్య srija శ్రీమంతం చాలా ఘనంగా నిర్వహించారు. విజయవాడలో ఈ శ్రీమంతం వేడుక జరిగినట్లుగా తెలిసింది. అయితే ఇందుకు సంబంధించిన కొన్ని ఫొటోస్ మాత్రమే బయటకు వచ్చాయి. ప్రస్తుతం ఆ ఫొటోస్ కాస్త నెట్టింట వైరల్ అవుతున్నాయి. srija శ్రీమంతం పిక్స్ని ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి. మరి మీరు కూడా ఈ దంపతులకు విష్ చెప్పాలంటే కమెంట్లో ఖచ్చితంగా తెలియచేయండి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం telugu muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.